అవతారంలో వానరులు సైతం కృష్ణా నీకు భార్యగా ఉండాలనుకున్నారు. మరి జాంబవంతుని కుమార్తె జాంబవంతి చేసుకుంది. అట్లనే ప్రతి ఒక్కరు ఆయనను ఇష్టపడి రాముని అవతారంలో మగవాళ్ళు సైతం ప్రేమించే గుణము రాముంది. అబ్బా ఇంత మంచి రాముడు, అజాన్బావుడు, అరవింద నేత్రుడు, అందగాడు, మంచితనము, గుణవంతుడు, శౌర్యవంతుడు, వీరుడు, ఒక్కసారి బాణం వేస్తే అవతలోడు ఫట్టు, అట్లాంటివన్నీ ఉన్న భర్త నాకు కావాలి అని అట్లా మనసులో అనుకున్న వాళ్ళందరినీ జమ చేసి కృష్ణ అవతారంలో గోపికలందరినీ చేసుకున్నాడు.
అన్నీ ఇగ.
అందరు తిడుతుంటారు ఊరికే, ఈ కృష్ణుడికి ఇంతమంది గోపికలా, ఇంతమంది గోపికలా.
అందరితోటి రమించడాయన ఏదో అట్లా.
రమించడానికి చేసుకోలేదు. గోవర్ధనగిరి పర్వతం ఎత్తినందుకు వాళ్ళందరూ అయ్యా మాకు ఇచ్చిన ప్రాణం నీకే సొంతం, నీకే ప్రాప్తం, మాకు నువ్వే కావాలి, మాకు ఇంకెందుకు అన్యులను అన్య పురుషులను చూడడం మాకు ఇష్టం లేదు, నువ్వు రక్షించిన ప్రాణం నీకే. ఇప్పుడు ధృతరాష్ట్రుడు ఏమంటాడు, కండ్లు ఇచ్చినావు నువ్వు నాకు, నిన్ను చూసినా, మళ్ళీ నాకు ఈ ప్రపంచాన్ని చూడ నేను, మళ్ళీ తీసేసి అంటాడు. విశ్వరూపం చూపించినాక మళ్ళీ నాకు కండ్లు దయ్యా, ఈ ప్రపంచాన్ని నేను చూడలేను అంటాడు. దివ్యదృష్టి ప్రసాదిస్తాడు కృష్ణుడు. అట్లనే ఈ అమ్మాయిలకు కూడా ఇంతమందికి నాకు గోప స్త్రీలందరూ నాకు నువ్వే కావాలి భర్తగా అంటే తదాస్తు అంటాడు. వాళ్ళు కూర్చున్న చోట అయ్యా కృష్ణ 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 నాకు ఇది అన్నం కావాలి, నాకు ఇది కావాలి, ఏది ఉన్నా వచ్చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే అంత భక్తి వాళ్ళల్లో ఉంది కాబట్టి వాళ్ళకు చచ్చేదాకా వాళ్ళకు తోడున్నాడు ఆ జన్మలో.
అవును.
ఏందది దాన్ని ఏమంటారు, ద్వాపరయుగం.
కృష్ణుడు. ద్వాపర.
ద్వాపర యుగంలో కృష్ణుడిలాగా అందరికీ తోడున్నాడు. అట్లా అని ఆయన వెళ్ళిపోలేదు, ఇప్పుడు కూడా ఉన్నాడు. ఇదేమైంది?